హాయ్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Jassi cooking recipes. ఈరోజు నేను శనగపప్పు బియ్యంతో దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక కప్పు శనగపప్పు, రెండు కప్పులు బియ్యం రెండుసార్లు వాష్ చేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదా ఆరు లేదా నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో శనగపప్పు బియ్యంని వేసేసుకోవాలి. వేసుకొని ఇందులో నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం, one and half teaspoon salt వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దోశ బ్యాటర్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి బ్యాటర్ మొత్తం. ఇలాగే పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ శనగపప్పు వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి, పీచు పదార్థం కూడా ఉంటుంది, కొవ్వు గుణాలు కూడా తక్కువగా ఉంటాయి. ఇందులో ఒక కప్పు శనగపప్పులో రెండు వందల యాభై రెండు క్యాలరీలు ఉంటాయండి. అలాగే ఇందులో ఎన్నో పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దోశ వేసేసుకోవడమే. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రుబ్బుకొని వేసేసుకోవచ్చండి, పిండి పులవాల్సిన పని లేదు. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్తో ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటె సగం దోశ బ్యాటర్ వేసుకొని దోశ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో ఏ చట్నీ అయినా బాగుంటుందండి. పల్లి చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా సరే బాగుంటుంది. దోశ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చుట్టూ ఆయిల్ వేసుకొని మీడియం మీడియం ఫ్లేమ్లో అయినా హై ఫ్లేమ్లో అయినా దోశని కాల్చుకోవచ్చు. ఇలా కాలిన తర్వాత దోశని రివర్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను.
ఇంతేనండి, చాలా ఈజీ. ఈ శనగపప్పులో ఇంకా కార్బోహైడ్రేట్స్ నలభై రెండు గ్రాములు ఉంటాయండి. ప్రోటీన్లు పదమూడు గ్రాములు ఉంటాయి. అలాగే ఫైబర్ పదకొండు గ్రాములు, చక్కెర స్థాయి సెవెన్ పాయింట్ త్రీ గ్రామ్స్ ఉంటుంది. Saturated fat zero point four grams ఉంటుంది. సోడియం మూడు వందల ఎనభై ఏడు ఎంజీ ఉంటుంది. అలాగే పొటాషియం నూట తొంభై తొమ్మిది ఎంజీ ఉంటుందండి. Vitamin A, vitamin C, vitamin E, vitamin C, folic acid, zinc, acid, iron వంటివి కూడా శనగల్లో లభిస్తాయి. ఇందులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ శనగపప్పు కలర్ రావడానికి కూడా యూజ్ అవుతుందండి. మనకి స్కిన్కి కూడా చాలా మంచిది. నేను ఐరన్ ప్యాన్ మీద కాలుస్తున్నానండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి దోశలు దీనిపైన. మీ దగ్గర ఏ దోశ ప్యాన్ ఉంటే దానిపైన వేసుకోండి. ఐరన్ యూజ్ చేయడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అల్యూమినియం పూర్తిగా వాడటం మానేస్తే చాలా మంచిదండి మనకి. అల్యూమినియం అలాగే నాన్ స్టిక్ వాడకూడదు. స్టీలు, ఐరన్ ఇలాంటివి వాడుకోవచ్చండి. చూడండి, దోశ ఎంత క్రిస్పీగా చాలా బాగా వస్తుంది కదా. ఇలానే అన్ని దోశలు వేసుకోవాలి. ఇప్పుడు దీంతో నేనైతే పల్లీ చట్నీ చేశానండి. మీరు ఏ చట్నీ అయినా సరే చేసుకొని తినచ్చు. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.